దానిని మరలా నాకు కలగజేయము.
దానిని మరలా నాకు కలగజేయము.
ఆ మాట అనగానే ఈయనకి కళ్ళంట నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఆ మాట అనగానే ఈయనకి కళ్ళ నీళ్ళు వచ్చేస్తుంది.
ఎవరికి?
ఎవరికి?
దేవుడికి. ఏదన్నా దుఃఖకరమైన మాట అడిగితే దేవుడు బాధపడాలి, కానీ దానిని కలగజేయమని ఎందుకు ఏడ్చాడు ఈయన?
ఏదైనా దుఃఖకరమైన మాట అడిగితే దేవుడు బాధపడాలి కదా. దానిని కల దాన్ని ఎందుకు ఏడ్చాడు ఈయన?
సరే అడగంగానే దేవుడు అన్నాడంట, సర్లే కానీ అది కలగజేస్తా, కానీ నాకు ఎందుకో ప్రేరేపణ కలుగుతుంది, నీకు కొంచెం బంగారం ఇద్దాం అనుకుంటున్నాను అని అడిగాడంట దేవుడు.
సరే అడగంగానే దేవుడు అన్నాడంట, సర్లే కానీ అది కలగజేస్తాను, నాకు ఎందుకో ప్రేరేపణ కలుగుతుంది, బంగారు ఇద్దాం అనుకుంటున్నాను అని అడిగాడంట దేవుడు.
బంగారమా? చి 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 అన్నాడంట.
అన్నాడు.
ఒకవేళ దేవుడు మీ ప్రత్యక్షమై నా కుమారుడా నా కుమార్తె బంగారం ఇవ్వాలనుకుంటున్నాను మీకు, మరి మీ ఒపీనియన్ ఏంటి, మీ ఆలోచన ఏంటంటే అనగానే మీరేమంటారు?
ఒకవేళ దేవుడు నా కుమారుడు నా కుమార్తె బంగారు ఇవ్వాలనుకుంటున్నాను మీకు, మరి మీ ఒపీనియన్ ఏంటి, మీ ఆలోచన ఏంటి అనగానే మీరు ఏమంటారు?
బంగారమా?
బంగారం వద్దు నాయన మాట వరకు కూడా అనరు మీరు.
చి వద్దు నాయనా అంటారా? మాట వరుస కూడా అనరు మీరు అసలు. ఒంటి నిండను బంగారమున్నను నీకు చాటి రాగలరా, నా బంగారమా నీవే యేసయ్యా. ఈ బంగారం ఒంటి నిండా చూసుకోవాలనుకున్నాను, బంగారం లాంటి ఏసే మనతో ఉండాలని ఇష్టం చాలా మందికి.
ఈ బంగారం చూసుకోవాలనుకుంటున్నాను, బంగారం లాంటి చేసే మనం ఇష్టం చాలా మంది.
నేను బంగారం వద్దు అనుకుంటున్నా అంటే ఆయన అన్నాడు, వద్దే నాకు, కానీ నాకు దాన్ని మాత్రం కలగజేయి, బంగారం వద్దు.
నేను బంగారం అనుకున్నా వద్దే నాకు, దాన్ని మాత్రం కలగజేయి, బంగారు వద్దు.
ఏమన్నా ఒక ఇల్లు ఏమంటావు నీకు?
ఏమన్నా ఇల్లు ఏమంటావు నీకు?
ఇల్లా నాకెందుకు అదే, అది శిథిలమైపోయేది, గుడారం చాలు.
నాకెందుకు అది శిథిలమైపోయింది, ఇల్లు వద్దు, పొలం ఏమంటావా?
నేను పొలం ఏమంటావా? వద్దు.
వద్దు.
పోనీ పేరు ప్రఖ్యాతులు ఏమంటావా? అసలు ఏమొద్దు.
ప్రఖ్యాతులు ఏమంటావా?
మరేం కావాలి? నాకు అదే కావాలి.
మరి ఏం కావాలి? నాకు అదే కావాలి.
ఏంటది?
ఏంటది?
పూర్వస్థితి నాకు దయచేయి. పూర్వస్థితిని కలగజేయమంటే అర్థమేంటి తెలుసా?
పూర్వస్థితిని కలిగి అర్థమేంటి తెలుసా?
భౌతిక సంబంధమైన పూర్వస్థితిని కాదు, ఆత్మీయంగా పూర్వం నేను ఎలా ఉన్నాను మరలా నాకు ఆ స్థితి కావాలి.
భౌతిక సంబంధమైన పూర్వస్థితిని కాదు, ఆత్మీయ ఎలా ఉన్నాను మరలా నాకు కావాలి.